ఎంత అలసట అనిపించినా, ఎంత కష్టం అనిపించినా కూడా చార్ధామ్ యాత్రని ప్రశాంతంగా, అద్భుతంగా, ఆనందంగా అయితే సంపూర్ణంగా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్లో కొలువై ఉన్న ఆ శివయ్యను కాస్త నడక కష్టం అనిపించినా కూడా ప్రశాంతంగా వెళ్ళొచ్చేసాము. అలాగే బద్రీనాథ్లో శ్రీమన్నారాయణ్ణి దర్శించుకున్న తర్వాత మా చార్ధామ్ యాత్ర అయితే సంపూర్ణంగా కంప్లీట్ అయిపోయింది. దేవీ దేవతల ఆశీస్సులు, అలాగే మనం మంచి చేయాలి అన్న మన మనస్సు, ఇంకా అంతే చాలు మనం ముందుకు వెళ్ళడానికి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని చివాట్లు ఉన్నా, ఎంతమంది మనల్ని ఆపాలని చూసినా సరే, మనం మన జీవితంలో ఎక్కడా కూడా ఆగకుండా ముందుకి సాగిపోతూ ఉండాలి అంతే. అలాగే నా ప్రపంచాన్ని, నా సబ్స్క్రైబర్ల ప్రపంచాన్ని, వాళ్ళందరినీ, నన్ను కూడా, అలాగే ఈ విశ్వాన్ని అంతటినీ కూడా ప్రశాంతంగా చల్లగా కాపాడమని చెప్పి చార్ధాంలో కొలువై ఉన్న దేవీమూర్తులందరినీ కూడా అడిగాను అనమాట. సో మీ అందరి ప్రశాంతత, అలాగే నాకు కూడా మీ అందరి సపోర్ట్ కావాలని అడిగాను కాబట్టి మీ అందరి సపోర్ట్ కూడా నాతో పాటుగా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అలాగే చార్ధామ్ యాత్ర గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.